మానవులు వ్రతముల చేతన, తపస్సుల చేతన, దాన ధర్మాల చేతన, తీర్థయాత్రలు సేవించట చేతన దీని వలన కోరిన కోర్కెలన్నీ అనుభవించి జీవితాంతమున మోక్ష మార్గానికి చెందుతారో అట్టి దానిని ఒక దానిని తెలపమని శౌనకాదుషులందరూ కూడా సూత మహామునిని ప్రశ్నించారు. అప్పుడు సూత మహాముని, శౌనకాదృషీశ్వరులారా, పూర్వం ఇదే విధముగా వైకుంఠములో నారద మహాముని శ్రీ మహావిష్ణువు అడగా శ్రీ మహావిష్ణువు నారద మహామునికి తెలిపిన విధమును చెప్పదను శ్రద్ధగా వినండి.
వెళ్ళు వెళ్ళు ఎత్తుకో, నెత్తేసుకుని పో.
ఈ కదా నారద యోగి ఫలానుకాంక్షన్.
మీ అన్నకి ఇచ్చే, మీ అన్నకి ఇచ్చే.
నారద మహాముని అన్ని లోకాలు తిరుగుతూ భూలోకానికి వచ్చాడు. భూలోకంలో మానవులు పడుతున్న కష్టాలు చూచి వీరి కష్టాలు ఎట్టు తొలగాలని ఆలోచించి విష్ణులోకం గతస్థ వైకుంఠానికి వెళ్ళాడు. వైకుంఠంలో శ్రీ మహావిష్ణువు శంఖము, చక్రము, గదా, పద్మము, వనమాల ధరించినటువంటి వాడే లక్ష్మీ సమేతుడై దేదీప్యమానముగా ప్రకాశిస్తున్నాడు. మనసుతో ఊహించడం కానీ వాక్కుతో చెప్పడం కానీ సఖ్యము కాని రూపము గలవాడా, ఆది మధ్యాంతరహితుడా, నిర్గుణుడా, భక్తులు కోరిన కోరికలు నిమిష మార్గంలో తీర్చే మహానుభావ అని అనేక విధములుగా నారద మహాముని శ్రీహరిని గూర్చి స్తోత్రం చేశాడు. ఆ స్తోత్రానికి శ్రీహరి ముగ్ధుడై, నారద మహాముని, నీ వచ్చిన కారణమేమిటయ్యా అని అడిగాడు. అప్పుడు నారద మహాముని, అన్ని లోకాలు తిరిగాను స్వామి, అన్ని లోకాలు సుభిక్షితంగా ఉన్నాయి, కానీ భూలోకంలో మట్టుకు మానవులు అనేకమైన పాపకార్యములు చేస్తూ దారిద్ర్యములతోనూ దుఃఖాలతోనూ చాలా కష్టాలు పడుతున్నారు. వారి కష్టాలు తొలగడానికి ఏదైనా ఒక ఉపాయం చెప్పు మహానుభావాన్ని ప్రార్థించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు, నారద మహాముని, లోక కళ్యాణార్థము చక్కని విషయం అడిగితివయ్యా, వ్రతమస్తు మహాపుణ్యం స్వర్గమత్యాంతి దుర్లభం. వ్రతముల్లో కల్లా పుణ్యమైనటువంటిది, పవిత్రమైనటువంటిది, స్వర్గమధ్య పాతాళ లోకాలు ఆచరించదగినటువంటిది, మహిమాన్వితమైనటువంటిది శ్రీ సత్యనారాయణ స్వామి వారి వ్రతం ఉందయ్యా. ఆ వ్రతం కానీ వాళ్ళు చేస్తే వారి కష్టాలన్నీ తొలగిపోతాయి, ధనధాన్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సిరి సంపదలు కలుగుతాయి, స్త్రీలకు సౌభాగ్యము, యోగ్యమైన సంతానం కూడా కలుగుతుందయ్యా అని తెలిపాడు. అయితే వ్రతాన్ని ఎప్పుడు చెయ్యాలి, ఎలా చెయ్యాలి, అదంతా సవిస్తరముగా చెప్ప మహానుభావాన్ని ప్రార్థించారు. ఈ వ్రతాన్ని మాఘమాసమందు కానీ, వైశాఖ మాసమందు కానీ, శ్రవణ మాసమందు కానీ, కార్తీక మాసమందు కానీ, ఇక తిథులు తీసుకుంటే ఏకాదశి, పౌర్ణమి, తిథిలో ఏకాదశి ఎందు కానీ, పౌర్ణమి తిథి ఎందు కానీ, రవిశంకరమందు కానీ వ్రతాన్ని ఆచరిస్తే విశేషమైన ఫలితం ఇస్తుంది. అయితే వ్రతాన్ని నదీ తీరమందు కానీ, గోశాల యందు కానీ, తులసి వనములో కానీ, దేవాలయంలో కానీ, స్వగృహం యందు కూడా వ్రతాన్ని ఆచరించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించేవారు బాగుగా పండు అరటిపండు, గోధుమ ప్రసాదం అంటే ఆవు నెయ్యి, ఆవు పాలు, చక్కెర, సుగంధంతో స్వామివారి ప్రసాదం తయారు చేసుకుని మండపం వేసుకుని మండపంపై బియ్యము కానీ ధాన్యము కానీ నుంచి ఒక వారగా గణపతిని పూజించాలి. గణపతి పంచలోక పాలకులను, ఆదిత్యాది నవగ్రహ దేవతలను, ఇంద్రాది అష్టదిక్పాలకులను, సర్వదేవతలను మండపంపై ఆవాహన చేసుకుని మండపం మధ్యలో కలశను ఉంచి తమ శక్తి కొలది బంగారముతో కానీ, వెండితో కానీ, రాగితో కానీ స్వామివారి ప్రతిమను ఉంచి దానికి ధూపదీప కర్పూర నీరాజన మంత్రపుష్పాలతో పూజ చేసి, పూజ అయిన తర్వాత కథలు విని కథాక్షంతలు వేసుకుని స్వామి ప్రసాదము సేకరించి కథ చెప్పిన బ్రాహ్మణులకు అన్నదానము వస్త్రదానము చేసుకుని వారి ఆశీస్సులు పొందవల్లయ్యా అని చెప్పి సాక్షాత్ వైకుంఠంలో శ్రీ మహావిష్ణువే నారద మహామునికి తెలిపినటువంటి వాడాయన. సత్యనారాయణ వ్రతకథాయాం ప్రథమోధ్యాయ సమాప్త. సత్యనారాయణ అర్పణమస్తు. గోవిందా. అక్షంతలు మీ చేతిలోనే ఉంచుకోండి. ఐదు కథలైన తర్వాత స్వామివారి మీద మీ మీద వేసుకుందరుగా. అధా ద్వితీయోధ్యాయ ప్రారంభ. రెండో కథ చెప్తున్నాను వినండి. పూర్వకాలంలో.